ఇది భారతీయ జనతా పార్టీ నినాదం కాదు. ఇది ప్రతి ఇంటి నినాదము, హౌస్ హోల్డ్ స్లోగన్, ఫిర్ ఏక్ బార్ అగ్లీ బార్. ఇది పార్టీ నినాదం కాదు. కాబట్టి నేను మనవి చేస్తా ఉన్నాను, భారీ మెజార్టీతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. దాంట్లో మన మెదక్ నుంచి కూడా నరేంద్ర మోడీ గారికి బహుమతిగా మీరందరూ కమలం పువ్వు జెండాని గెలిపించి, నరేంద్ర మోడీని గెలిపించి, మరి ఈరోజు వారి ప్రతినిధిగా రామ భక్తుడుగా ఈరోజు రఘునందన్ ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు. కాబట్టి వారిని భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కార్యకర్తలందరూ కూడా మే పదమూడు వరకు తిన్నా తినకపోయినా తిన్నా తినకపోయినా సకాలంలో నీళ్లు దొరికినా దొరకకపోయినా, ఎండ ఉన్నా కూడా లెక్క చేయకుండా కార్యకర్తలందరము మనము గ్రామాలకు తరలి వెళ్దాము. అన్ని గ్రామాలలో కూడా మెజార్టీ తీసుకొస్తాము. గ్రామాలు గ్రామాలు తరలి రావాలి, పల్లె పల్లె తరలి రావాలి, కమలపు జెండ పట్టి తరలాలి, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలి, రఘునందన్ ఎంపీ చేయాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన కార్యక్రమానికి మరొక విశిష్ట అతిథిగా వస్తానని చెప్పారు పెద్దలు మందకృష్ణ మాదిగ గారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల, వారికి సంబంధించినటువంటి మీటింగ్ల వల్ల, వారు కర్ణాటక రాష్ట్రంలో ఉండడం వల్ల అటువంటి ఎంఆర్పిఎస్ అధ్యక్షులు, వారితో పాటు వచ్చినటువంటి కార్యకర్త బంధువులందరికీ కూడా పేరు పేరున మెదక్ జిల్లా భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ నియోజకవర్గ అభ్యర్థిగా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. భారతీయ జనతా పార్టీ పోరాటం అంత్యోదయ, అట్టడుగు వర్గాలు, బలహీన వర్గాలకి న్యాయం జరగాలనేదే నరేంద్ర మోడీ గారి ఆశయం. మందకృష్ణ మాదిగ గారితో కలిసి నరేంద్ర మోడీ గారు వేదికను పంచుకున్న రోజు మాట్లాడిన మాటలు మనందరికీ కూడా గుర్తుండే ఉంటాయి. అందుకని నేను మాట్లాడుతున్న పరిణామ క్రమంలో వారి పేరు తీసుకోవడం మర్చిపోయినాను, మన్నించాల్సిందిగా మా ఎంఆర్పిఎస్ పెద్దలందరినీ కూడా సవినయంగా వేడుకుంటూ, ఇప్పుడు మీరందరూ ఎంతో సేపటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి పెద్దలు, చిన్న వయసులోనే గోవా రాష్ట్రానికి రెండోసారి ముఖ్యమంత్రిగా అయినటువంటి పెద్దలు గౌరవనీయులు ప్రమోద్ సావంత్ గారు, ప్రమోద్ సావంత్ గారు గోవా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
भारत माता की वंदे। अरे भाई, जोरों से बोलना चाहिए। मेदक से एडवोकेट रघुनंदन भाई को दिल्ली भेजना है या नहीं? दिल्ली।